కామన్ మ్యాన్ వాయిస్ నినాదం వెనకాల సిపిఐ ఇండియా బ్లాక్ తరఫున పోటీకి సిద్ధమై నామినేషన్ వేయడానికి సిద్ధమై వస్తా ఉన్నారు. మనం చూడొచ్చు. CPM, CPI, Congress party, Aam Aadmi పార్టీతో కలిసి మొత్తం ఇండియా బ్లాక్ ఆధ్వర్యంలో ఈరోజు తిరుపతి నగరంలో నామినేషన్ వేయడానికి సిపిఐ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మురళి గారు ఇప్పుడు ఈ వాహనంలో ఉన్నారు. ఇక్కడే మొత్తం అందరితో సమావేశం ఏర్పాటు చేసి అదేవిధంగా బహిరంగ సభ కూడా ఇక్కడే నిర్వహించబోతున్నారు. సిపిఐ తరఫున నారాయణ గారు జాతీయ పార్టీ నాయకులు వచ్చున్నారు. అదేవిధంగా సిపిఎం తరఫున రమాదేవి గారు వచ్చున్నారు. మొత్తం ఇక్కడ మొత్తం వాయిస్ ఇచ్చి మొత్తం ప్రజలందరినీ కూడా ఈ ఎన్నికలకి సిద్ధం చేసి ఖచ్చితంగా వామపక్ష అభ్యర్థుల్ని గెలిపించే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి ప్రజలకి విజ్ఞప్తి చేయబోతున్నారు. మనం ఇక్కడ చూస్తున్నాం. ఇప్పుడు ఇక్కడ ప్రధానంగా ఈరోజు భారతదేశానికి వచ్చిన ఇబ్బంది ఏంటి, అదేవిధంగా మతోన్మాదము, అదేవిధంగా ప్రైవేటీకరణ, ఇట్లా అనేక అంశాల మీద ఈరోజు ప్రజలకు చెప్తూ ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా వామపక్ష అభ్యర్థుల్ని ఇండియా బ్లాక్ తరఫున గెలిపించాలని చెప్పి వారు డిమాండ్ చేస్తున్నారు. ఈ పరిస్థితుల్లో మొత్తం ఇక్కడ డబ్బు, మందు, ఆ ప్రలోభాలు ఇవన్నీ కూడా చాలా ప్రభావం చూపించే అవకాశం ఉంది. అయినా కానీ వీటన్నిటిని అధిగమించి ఆ వామపక్ష అభ్యర్థులు గెలిపించాలని చెప్పి పిలుపు ఇవ్వబోతున్నారు. మనం నేరుగా వాళ్ళతో నేరుగా చూద్దాం, వాళ్ళు మాట్లాడబోతున్నారు. వాళ్ళు చూద్దాం.
సోదరులారా, ఉభయ కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు, ప్రజానీకం, అలాగే ఈరోజు ఇండియా కూటమిలో భాగస్వామిగా ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు, ఇతర రాజకీయ పార్టీలు కూడా ఈ చిత్తూరు, ఈ తిరుపతి నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మురళి గారి నామినేషన్ కి మద్దతుగా విచ్చేసిన మీ అందరికీ కూడా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు దేశంలో, రాష్ట్రంలో ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు నెలకొన్నటువంటి నేపథ్యంలో మనం ప్రజాస్వామిక హక్కుల్ని కాపాడుకునేదానికి, మన పోరాట హక్కును నిలబెట్టుకునేదానికి, సాధారణ ప్రజలమైన మనం, కష్టజీవులైనటువంటి మనం, నిత్యం చాకిరీ చేసేటటువంటి మధ్యతరగతి జనం, వీళ్ళందరి శ్రమని దోపిడీ చేసేటటువంటి ప్రభుత్వం గత 10 సంవత్సరాలుగా కేంద్రంలో అచ్చాదిన్ మంచి రోజులు వస్తాయనేటటువంటి పేరుతో అధికారాన్ని కైవసం చేసుకుని ఈరోజు ఎన్నికల్లో ఎన్నికల ఫాసిజాన్ని, న్యాయబద్ధంగా ఎన్నికలు జరిగేటటువంటి క్రమాన్ని కూడా వమ్ము చేసి గెలవాలని ప్రయత్నం చేస్తా ఉన్నాయి. ఈ ప్రయత్నాలు జయప్రదం కావాలని మనమందరం కూడా ముక్త కంఠంతో చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ దోపిడీ వ్యవస్థకి, అప్రజాస్వామిక నిరంకుశ వ్యవస్థకి వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ఇక్కడ పోటీ చేయడం అనేది మనందరికీ కార్మిక వర్గానికి వచ్చినటువంటి ఒక మంచి అవకాశం. ఈ అవకాశాన్ని మనందరం కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఈరోజు ఎన్నికలు మీ అందరికీ తెలుసు సోదరి సోదరులారా, డబ్బుతో కూడుకుని ఉన్నాయి. ఏమంటున్నారో తెలుసా? కార్మికులు ఎర్ర జెండా పెట్టుకుని మీతో పోరాడడానికి వస్తారు, కానీ ఓట్లు మేము వేయించుకోగలం, డబ్బు ఇచ్చుకోగలం, మద్యం పోయించగలం అని చెప్పేసి అంటున్నారు మిత్రులారా. దీన్ని సవాల్ చేద్దామా లేదా తేల్చుకుందాం మనం. దీన్ని సవాల్ చేసుకుందామా లేదా? ఈ డబ్బుకు లోబడదామా మనం? మన హక్కుల కోసం, మన బ్రతుకు కోసం, మన బిడ్డల బ్రతుకు కోసం పోరాడదామా అనేది తేల్చుకునేటటువంటి ఒక సమయం. సోదరి సోదరులారా, 97 కోట్ల ఓటర్లలో ఈరోజు సగం మంది యువ జనాభా, యువత. ఈ యువతని ఈరోజు ఏ రకంగా కూడా రాజకీయాల గురించి ఆలోచించకుండా విద్వేషాలు, మత విద్వేషాలు, కుల విద్వేషాలని రెచ్చగొట్టి కులాల పేరుతో, మతాల పేరుతో పోగు చేసే పని చేస్తా ఉన్నారు. అవునా కదా? అంతేకాదు, మద్యం విచ్చలవిడిగా వీధి వీధికి మద్యం అమ్ముతూ ఈరోజు చిన్న వయసులోనే మద్యం, గంజాయి అలవాటు చేయడం ద్వారా బానిసల్ని చేసుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అవునా కాదా? ఇలాంటి బ్రతుకులా మనం కోరుకునేది? లేకపోతే మన బిడ్డల్ని చదివించుకుని ఆ బిడ్డలకి ఉద్యోగం వచ్చేటటువంటి వ్యవస్థ, ఆ బిడ్డలకి పని దొరికే వ్యవస్థ కావాలా? మీ అందరికీ తెలుసు, గ్రామీణ ప్రాంతంలో గ్రామీణ ఉపాధి హామీ చట్టం తీసుకొచ్చాం. ఎవరు తీసుకొచ్చాం? పని హక్కు ఉండాలా అని కమ్యూనిస్టుల మద్దతుతో కాంగ్రెస్ యూపీఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు. ఈరోజు మనం అడుగుతున్నాం, ఉపాధి ఒక హక్కుగా ఉండాలా? చదువుకున్న బిడ్డలకి ఉద్యోగం దొరికేటటువంటి పరిస్థితి ఉండాలా? పట్టణ ప్రాంతాల్లో కూడా ప్రభుత్వం అలాంటి గ్యారంటీ చట్టాన్ని తీసుకురావాలా అని ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒక హామీతో ముందుకు వస్తా ఉంది. అది చదువుకున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డకి అప్రెంటిస్షిప్, పని నేర్పేటటువంటి పనిని, ఆ పని కల్పించేటటువంటి బాధ్యత కోసం మనం పోరాడాలా అని చెప్పేసి అంటే మన తరఫున పోటీ చేస్తున్నటువంటి మురళి గారికి మనం ఓటేయాలా?
మనం ఏమంటున్నారంటే మీకు బలం ఎక్కడుంది, మీరు గెలవలేరు, మీకు ఓటేస్తే మురిగిపోతుంది అంటున్నారు. నేను అడుగుతున్నా, ఎన్నికల్లో నిలబడినటువంటి వాళ్ళల్లో గెలిచేది ఒకరా, ఇద్దరా, ముగ్గురా? ఒక్కరే కదా. మరి ఓడిపోయిన వాళ్ళకి ఓటు వేసిన వాళ్ళ ఓట్లు మురిగిపోయినట్లేనా? కాదు. మన ఓటు ఎవరికి వేసామనేటటువంటిది కీలకమైంది. ఈ రోజు మన ఓటు మనం 40,000 50,000 వస్తే మనం గెలుస్తామని చెప్పేసి అనుకుంటే మనకి 20,000 ఓట్లు వచ్చినా ఇది మన బలం, కార్మిక వర్గ బలం, పేదల బలం, కష్టజీవుల బలం, మహిళల బలం, ఇది యువత బలం. అందుకని మన ఒక్క ఓటు చాలా విలువైంది మిత్రులారా. మనం ఓటు వేయడమే కాదు, ఈ రోజు కార్మిక సంఘాల్లో, రైతు సంఘాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఓటేయడమే కాదు, మనం ప్రతి ఒక్కరం కూడా ప్రచార కార్యకర్తగా మారాల్సిన అవసరం ఉంది. మన కుటుంబాలకు మనం నచ్చ చెప్పుకోవాల్సిన అవసరం అన్నది. ఈ రోజు ప్రజా వ్యతిరేకంగా వ్యవహరించినటువంటి వైసీపీ మీ అందరికీ తెలుసు, ఎన్ని ఆగడాలో నేను చెప్పాల్సిన అవసరంలా. అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఎన్ని ఆగడాలు చేసిందో. మరి ప్రతిపక్షం అత్యంత దుర్మార్గమైన ఒక హంతక ప్రభుత్వానికి, నిరంకుశ ప్రభుత్వానికి మద్దతుగా ఈరోజు ప్రతిపక్షం నిలబడింది. ఏమంటున్నారు? ఎన్నికలు చేయలేరట. మేము అడుగుతున్నాం, ప్రజలకి నాయకత్వం వహించేటటువంటి పార్టీకి ధైర్యం లేకపోతే, దమ్ము లేకపోతే ప్రజల కష్టాల్లో మీరు అండగా నిలబడే శక్తి ఎక్కడుంది? అందుకోసమే వైసీపీ కాదు, టీడీపీ కాదు, కమ్యూనిస్టుల్ని, ఇండియా కూటమిని గెలిపించుకుంటాం, మా ఓటు వాళ్ళకే అని చెప్పేసేటటువంటి ప్రతిజ్ఞ తీసుకోవాలా, అందుకోసం పోరాడాలా, అందుకోసం మీరందరూ కృషి చేయాలని చెప్పేసి తెలియజేస్తూ, మీరందరూ కూడా కంకి కొడవలి గుర్తు మీద ఓటు వేసేదానికి ఈ రోజు నుంచి 13వ తేదీ దాకా దీక్షాబద్ధులై కృషి చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ధన్యవాదాలు మిత్రులారా.
రమాదేవి మేడం గారికి.